నమస్తే, BRK Real Estate ఛానల్కి స్వాగతం. నేను మీ ఝాన్సీరాణి. ఇవాళ మన స్టూడియోలో real estate investment advisor Nanduri Ravikumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మన హైదరాబాద్ అనే కాదు, ఏ ప్లేస్ అయినా సరే, మన నార్త్ అయినా సౌత్ అయినా ఎక్కడైనా ఇంటి చుట్టూ గ్రీనరీ ఉంటే బాగుంటుంది.
అమ్మా!
ఆ, ఇంటి చుట్టూ గ్రీనరీ అన్ని అవసరాలు ఉంటాయి, కానీ గ్రీనరీ ఉంటే అదో ఆహ్లాదం. సో దాన్ని ఎక్కువగా ప్రజలు ఇష్ట ఇష్టపడుతున్నారు సార్. మరి మెయిన్గా సరే అన్ని ప్లేసెస్ కాకపోయినా మన హైదరాబాద్లో ఇలా ఇష్టపడే వాళ్ళకి మీరేం సలహా ఇస్తారు?
Very good. Very good. ఎందుకంటే ఇలా ఇష్టపడే వాళ్ళు చ- చాలామంది ఉంటారు. వాళ్ళకి ఎఫోర్డబిలిటీ ఉండాలి పాపం. వాళ్ళకి అందుబాటులో ఉండాలి. వాళ్ళకి అక్కడి నుంచి ఒకవేళ సిటీలో గనక ఎక్కడైనా ఏదైనా ప్లేస్లో కమ్యూట్ చేస్తూ ఉంటే, అంటే కమ్యూట్ చేయాల్సిన అవసరం ఉన్నవాళ్ళైతే, అంటే ఒక డాక్టర్ గారు వారైతే కామినేని హాస్పిటల్లో పనిచేస్తుంటారు.
హ్మ్.
కామినేని హాస్పిటల్ ఎక్కడుంది?
ఆ, మన నాగోల్లో ఉంది.
ఎల్బీ నగర్, నాగోలు.
ఆ, ఎల్బీ నగర్ నాగోల్లో ఉంది.
కరెక్ట్.
హ్మ్.
సో ఈ ఎల్బీ నగర్ నాగోలుకి దగ్గరైనటువంటి ప్లేసెస్, అక్కడికి కమ్యూటబుల్ ప్లేసెస్, అక్కడికి కమ్యూటబుల్ ప్లేసెస్ చాలా ఉన్నాయి.
హ్మ్.
అటు సాగర్ హైవే మీద నుంచి, అంటే తుర్కంజాలు, మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలుసు.
హ్మ్. ఆ, విన్నాను సార్.
విన్నారా?
తుర్కయంజాల్.
నా బిఎన్ రెడ్డి నగరు తర్వాత స- సాగర్ సొసైటీ తర్వాత తుర్కంజాలు వస్తుంది.
హ్మ్. అవును అవును సార్.
అక్కడ కానీ, ఇటు పక్కన మనకి హయత్ నగర్ దాటిన తర్వాత, రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత అబ్దుల్లాపూర్ మెట్ అని వస్తుంది.
హ్మ్. అవును, విన్నాను సార్.
అబ్దుల్లాపూర్ మెట్కి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అక్కడ కానీ, మనకి ఉప్పల్ బగాయతు ఉప్పల్ అటువైపు అటువైపు కానీ, లేకపోతే మనకి లోపల నాగోల్ నుంచి లోపలికి కానీ, ఆ ఏరియాస్ అన్నిట్లో కూడా ల్యాండ్ కాస్టు అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కాస్ట్ ఉంటూ యావరేజ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే కొన్ని చోట్ల ఫిఫ్టీన్ థౌసండ్ కొన్నా కూడా ఉన్నాయి.
ఓకే. అవును సార్.
ఏది మన విజయవాడ హైవే మీద వెళ్తే మనకి ఫిఫ్టీన్ థౌసండ్ కూడా మనకి దొరుకుతాయి.
హ్మ్.
అలాంటి ల్యాండ్ మనం చూసుకుని అక్కడ ఇవాళ ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీలోనే, అంటే ప్లాట్స్ అన్నీ కూడా ఒక గేటు తోటి ఫెన్సింగ్ తోటి పెట్టి చక్కగా డెవలప్ చేస్తున్నట్టు.
హ్మ్. అన్నీ ఒకే మాదిరిగా కట్టి పక్కన.
ఆ- అది కట్టడానికి మళ్ళీ మన టేస్ట్ ప్రకారం కడుతున్నారు.
ఓకే. ఇప్పుడు అట్లా కూడా.
అట్లా కూడా కస్టమైజ్ చేసినట్టు దాన్ని.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళు ఒక ప్లాన్ ఇస్తారు, నాకు ఈ ప్లాన్ ప్రకారంగా కాదు కాదు ఆహా ఆ, వాళ్ళకు అనుగుణంగా.
అయితే మునుపట్లాగా కాదు సార్. మునుపట్లాగా అన్నీ కట్టేసి ఇయ్యకుండా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ ఆహ్, అనుగుణంగా. ఆ! ఓకే.
అంటే స్క్వేర్ ఫీట్కి ఎంత అని మనం ఎక్కువ అడగచ్చు, తక్కువ అడగచ్చు, టూ ఫ్లోర్స్, త్రీ ఫ్లోర్స్, మనకి ఎలా కావాలంటే అలా కడుతున్నారు అనమాట.
హ్మ్. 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 ఓకే.
ఆ విధంగా కడుతూ, అందుకనంటే అలాంటి వాటిలో ఏంటంటే మనకి భద్రతకు భద్రత ఉంటుంది.
అవును.
మనకు కావాల్సిన విధంగా కడుతున్నారు కదా, మనకు ఆ రుచి కూడా ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు మీరు ఎలా అయితే టేస్ట్ మీరు ఏమన్నారు, చుట్టూ మొక్కలు ఉండాలి.
అవును.
నేను ఐదు వందల గజాలు తీసుకున్నా రెండు వందల యాభై గజాల్లో మాత్రమే ఇల్లు కడతా.
హ్మ్. ఇల్లు. హ్మ్.
కింద రెండు వందల యాభై గ్రౌండ్ ఫ్లోర్, రెండు వందల యాభై గ్రౌండ్ ఫ్లోర్ అంటే టూ థౌజండ్ టూ ఫిఫ్టీ వస్తుంది ఎస్ఎఫ్టీ కింద.
హ్మ్. ఓకే. ఓకే.
ఏడు వేలు కావాలి. గ్రౌండ్ ఫ్లోర్లో two thousand two fifty, first ఫ్లోర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఎందుకంటే బాల్కనీస్తో పెంచుతాం కదా, ఇంకా పైన టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే five thousand plus two thousand two fifty seven thousand two fifty house వస్తుంది టూ ఫ్లోర్స్ కడితే.
అవును. ఓకే.
అలా కట్టించుకుని ఇంకా మిగతా ల్యాండ్ అంతా ఉంది కదా చుట్టూ, ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారంగా right side, left side, back yard, లేకపోతే ఫ్రంట్ యార్డు, ఎక్కడ కావాలంటే అక్కడ మనకు కావాల్సిన కొ- కొబ్బరి మొక్కలు, లేకపోతే అరటి మొక్కలు, లేకపోతే మీరు ఏది మామిడి చెట్లు,
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇట్లా గడ్డిలాగా పెట్టుకొని సిట్టింగ్ ఏరియా అని ఆహ్లాదంగా.
అది కూడా అది అది కూడా చక్కగా అంబ్రెల్లా పెట్టుకుని కా- కాఫీ టీ అక్కడ తాగుతూ You can, మీకు మంచి టేస్ట్ ఉంది చాలా, I'm very happy about it రియల్గా.
హ్మ్. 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 <laughs> Sir thank you sir.
ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి ఆ డ్రీమ్స్ లేకపోతే మనం నిర్జీవులం అయిపోతాం.
అవును సార్. అవును సార్.
జీవం ఎప్పుడు ఉంటుందంటే, పాజిటివిటీ ఎప్పుడు ఉంటుందంటే there ఎప్పుడు ఆ better tomorrow, there is always something, నాకు ఏదో ఉంది, భగవంతుడు ఏదో ఇవ్వబోతున్నాడు, లేకపోతే మనం ఎలా అనుకుంటే అలా ఆ ఆశ కని- ఉండాలి మనిషికి, ఆ కోరిక ఉండాలి,
ఆశ. హ్మ్. ఆ! అత్యాస ఉంటే తప్పు గాని ఆశ ఉండడంలో తప్పే లేదు సార్.
తప్పే లేదు, ఉండాలి అది అట్లా.
అంతే. <laughs>
సో ఇప్పుడు ఆ విధమైన టేస్ట్లతోటి కట్టుకోవటానికి ఇవన్నీ ప్లేసెస్ మనము ఈస్ట్ సైడ్ మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
అలా మరి వెస్ట్ సైడ్, వెస్ట్ సైడ్ అంటే కోకాపేట ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
డాక్టర్స్ ఇలా చేస్తున్నారు, వాళ్ళకైతే అటువైపు కావాలి.
హ్మ్.
ఇటువైపు వీళ్ళు ఏదో సాఫ్ట్వేర్ IT రంగంలో ఉండి సిఈఓస్, ప్రెసిడెంట్స్, వైస్ ప్రెసిడెంట్స్ ఇలాంటి వాళ్ళంతా ఇటువైపు ఉంటారు ఈ హైటెక్ సిటీ రిలేటెడ్గా.
హ్మ్.
అట్లాంటి వాళ్ళందరికీ కూడా మనకి వెళ్తుంటే వికారాబాద్కి వెళ్తున్న దారిలో, ఓకేనా, మీ వికారాబాద్ దాకా వెళ్ళక్కర్లే, ఇంకా వెదలే మనకి Shankarpally నుంచి నవాబ్పేటకి వెళ్తున్న దారిలో అక్కడి నుంచి అక్కడికి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది, అంతే డిస్టెన్స్.
హ్మ్. Okay. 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 Okay.
అంటే within one hour they can also come to Kokapet.
Okay.
So అక్కడ ఇలాంటి ప్రాసెస్ చాలా వస్తున్నాయి.
హ్మ్.
అక్కడ కూడా పదిహేను ఇరవై వేల లోపల ఉంటుంది,
అవును సార్. నాకు తెలిసి ఈ మాట ప్రకారం ఔట్‌స్కర్ట్సే చూసుకుంటే గనక ప్రతి సైడ్ అంటే ఇప్పుడు హయత్ నగర్ సైడ్ అయినా, ఇటు దిల్‌సుఖ్‌నగర్ సైడ్ అయినా, ఇటు నాగోల్ అయినా, ఇటు సాగర్ రింగ్ రోడ్ అయినా సరే ఎటైనా కాస్త లోపలికి వెళ్తే ఇలాంటి ప్లేసెస్ మనకు దొరుకుతున్నాయి సార్. అది కూడా తక్కువ రేటుకి ఇక్కడతో పోలిస్తే.
తక్కువ రేటు. ఎస్,
ఎందుకంటే సిటీలో ట్రాఫిక్కు యాడ్ ఆనే ఉంటది. రేట్లు యాడ్ ఆనే ఉంటాయి. అన్నీ ఎక్కువే ఉంటాయి. అటైతే మనకు తక్కువ దొరుకుతాయి, ఆహ్లాదంగా ఉంటది. నాకు తెలిసి ఎవరైతే కొంచెం ఒక నలభై ఐదు నిమిషాల జర్నీ అయినా పర్లేదు మన బండేసుకొని ఎళ్ళాలి అనుకున్న వాళ్ళు తీసుకుంటే గనక నాకు తెలిసి చాలా బెస్ట్ సార్ అది.
బాగుంటుంది. అండ్ కనెక్టివిటీ బాగుంది అన్నిటికీ కూడా.
హ్మ్.
Black top roads, hundred feet roads minimum ఆ విధంగా డెవలప్ అయిపోయినాయి కాబట్టి మనకి సిటీ ఎక్స్పాండ్ అవ్వడానికి స్కోప్ ఉంది.
హ్మ్. హ్మ్. అవును సార్. అవును సార్.
అండ్ మనం అక్కడ వెళ్ళి ఉన్నా కూడా గంట లోపల సిటీ లోపల ఉంటాం, గంట లోపల సిటీ లోపల ఉంటాం.
అంతే. అంతే.
మీరు ఏవైతే సేవింగ్స్ ఉన్నాయో, మీరు ఇప్పుడు చెప్పారు కదా, ఇవన్నీ సేవింగ్స్ మనకి, ఈ ఈ సేవింగ్స్ తర్వాత ఈ హెల్త్ బెనిఫిట్స్ ఇవన్నీ పెట్టుకుని మనం ఏం చేస్తామంటే ఒక హై ఎండ్ కారు, మరీ లగ్జరీస్ కార్ అక్కర్లా, ఒక హై ఎండ్ కారు ఏదైనా సరే తీసుకుంటే, సువ్వు ఏదైనా ఎనీ సువ్వు ఓకేనా, అది తీసుకుంటే చక్కగా రోడ్డు మీద నుంచి హ్యాపీగా వచ్చేయచ్చు.
హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్. అవును సార్. కరెక్ట్.
అండ్ మనకి రోజు రావాల్సిన ఉద్యోగం కాబట్టి ఒక డ్రైవర్ని పెట్టుకుని కూడా హ్యాపీగా వెళ్ళొచ్చు.
హ్మ్. తప్పులేదు.
వీళ్ళందరికీ వైస్ ప్రెసిడెంట్స్, ప్రెసిడెంట్స్ వీళ్ళందరికీ కూడా చక్కగా డ్రైవర్ ప్రొవిజన్ కూడా ఉంది.
హ్మ్.
Companies are reimbursing their salaries. So హ్యాపీగా పెట్టుకోవచ్చు,
అంతే. ఉన్నప్పుడు మనకు పలానా మనకొక క్వా ఒక నంబర్ ఆఫ్ అమౌంట్ ఉంది అన్నప్పుడు కొంత పెట్టుకోవాలి. అది ఇండైరెక్ట్‌గా మన హెల్త్‌కి పెట్టుకున్నట్టే.
పెట్టుకోవాలి, హెల్త్కి పెట్టుకున్నట్టే అంతే కదా, పీస్ ఉంది.
నీకు పీస్ దొరుకుతుంది. నువ్వు అరా ఇంటి నుంచి ఎక్కుతావు, అక్కడ దిగుతావు. అంతే.
అండ్ మనం తినే తిండి మీద కూడా మనకి ఫుల్గా మనకి ఏంటంటే గాలి మీద మనకి అది లేదు, మనం ఏం చేయలేం.
హ్మ్. <chuckles> పట్టులేదు.
ఏ గాలి ఉందో అది ఉంది, మనం ఏం చేయలేము.
ఆ! అవును.
కాబట్టి మన చేతిలో ఉన్నది ఏంటి? Food.
అవును sir.
Food we should have complete control. What we are eating is what you are.
హ్మ్.
So you are అంటే ఏదైనా వచ్చింది అని అంటే ఏదో తప్పు చేస్తేనే వచ్చింది.
అవును sir. అవును సార్. అవును.
ఇవాళ పరిస్థితి అలా ఉంది. రోడ్ సైడ్ తిండి తినేశారు, లేకపోతే ఎక్కడ కాంప్రమైజ్ అయిపోయారు, లేకపోతే ఏదో క్వాలిటీ ఆఫ్ ఆయిల్లో కాంప్రమైజ్ అయ్యారు, క్వాలిటీ ఆఫ్ ఇంగ్రీడియంట్స్లో కాంప్రమైజ్ అయ్యారు, ఇలాంటి గొడవలు ఉన్నాయి. అలాంటివి ఏ గొడవలు లేకుండా చక్కగా మనము అన్నీ ఇంటి దగ్గరే తీసేసుకుని ఇంటి దగ్గర చేసేసి స్నాక్స్ అవి కూడా టిఫిన్లో క్యారీ చేసి హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళి దర్జాగా లగ్జరీస్గా ఫోకస్ చేసి you can come up in life.
హ్మ్. అవును సార్.
ఇంకా వేరే చీకు చింత లేదు, హెల్త్ పాయింట్స్ హెల్త్ ఇష్యూస్ లేవు, అండ్ ట్రావెలింగ్ ఇష్యూస్ లేవు, ఇంటి దగ్గర ఇష్యూస్ లేవు.
అవును. హ్మ్.
అన్నీ బాగున్నప్పుడు, అన్ని సదుపాయాలు ఉన్నప్పుడు అది వడ్డించిన విస్తరాకు.
అంతే. అంతే సార్.
ఆ వడ్డించిన విస్తరాకు ఇంకా అనుభవించడమే తప్పితే ఇంకేం లేదు దాన్ని.
<chuckles> అవును సార్.
అందువల్ల ఇప్పుడు అటువైపు పెడితే మనకి ఆ ఏరియాస్లో బాగా దొరుకుతున్నాయి. ఇంకా మనకి బాంబే హైవేకి అటువైపు వస్తే కంది చుట్టుపక్కలంతా కూడా అదే పదిహేను వేలకు ఉన్నాయి. అక్కడి నుంచి కూడా అంతే. ఎందుకంటే ఈ హైదరాబాద్కి ఎప్పుడైతే ఈ ఓఆర్ఆర్ వేశారో ఔటర్ రింగ్ రోడ్ తర్వాత అది ఒక వరం అయిపోయింది. ఆ వరం చుట్టూ హైదరాబాద్ అన్ని ప్లేసెస్ని కనెక్ట్ చేస్తుంది. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఆ దాని మీదకి ఎక్కితే చాలు, గంట లోపల మనం ఆ ప్లేసెస్కి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
ఏ ప్లేస్ అయినా సరే మీరు సికింద్రాబాద్కి వెళ్ళాలి, మేడ్చల్ నుంచి సికింద్రాబాద్కి వన్ అవర్ వచ్చేస్తుంది. రింగ్ రోడ్ అక్కడ కూడా ఉంది. సో అలా everywhere wherever you are అన్ని అన్ని సెంటర్స్కి బాగా కనెక్టివిటీ పెరిగింది కాబట్టి గత దశాబ్దంలో బాగా ఇది అమల్లోకి వచ్చేసాయి, అందరికీ అలవాటైపోయింది. మెంటల్గా కూడా మన మైండ్ సెట్ చేంజ్ కూడా వచ్చేసింది. ఇదివరకు అట్లా లేరు. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, చాలామంది దర్జాగా చెప్పుకుంటున్నారు, ఏమేమి నామోషి లేదు, హ్యాపీగా నేను ఎక్కడ ఉంటున్నానంటే అంటే హయత్నగర్ దగ్గర ఉంటున్నానండి.
అవును. హ్మ్. <laughs>
ఏమంటే హయత్నగర్ దగ్గర మీ ఒకవేళ ఎవరైనా అపహాస్యం చేస్తే మీకేం తెలుసంటే ఈ హయత్నగర్ ఒకసారి వచ్చి చూడండి ఎలా ఉంటుందో అంటే అంత గ్రీనరీకి ప్రకృతి ప్రేమికులు చాలా పెరిగారు, హెల్త్ కాన్షియస్ పీపుల్ చాలా పెరిగారు.
ఆ! హ్మ్. <laughs> హ్మ్. అవును సార్. ఆ! దీంతో పాటు రేటు గూడా మనకు. ఎందుకు ఇక్కడ కొనాలంటే డబుల్ రేట్లు.
అది ఆ తర్వాత
అక్కడ పెట్టుకుంటే మనకి సరసమైన ధరలకొస్తాయి. హ్యాపీగా కట్టుకోవచ్చు. మనకు కావాల్సినట్టుగా ఉండొచ్చు.
ఏంటి ఇక్కడ కొంటే ఇంకోటి కా కాంప్రమైజ్ కూడా ఉందిగా, పొల్యూషన్ మన చేతిలో లేదు కదా, హెల్త్ కాంప్రమైజ్ ఉంది.
ఆ! అవును సార్.
ఇప్పుడు అక్కడికి వెళ్తే ఏదో డే టైం కాస్త రెండు నాలుగు గంటలు ఐదు గంటలు విజయవాడ హైవే మీద చప్పుడు గిప్పుడు వచ్చి ఎవరైనా పొగ వస్తే అంటే అలాంటివి ఏమైనా వస్తే రావాలి, ఎయిర్ పొల్యూషన్ తప్పితే గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ లేదు.
హ్మ్.
అండ్ ఈవినింగ్ అయ్యేటప్పటికి చల్లబడి చక్కగా ఆ క్లైమేట్కి కూడా చేంజెస్ బాగుంటాయి. ఇక్కడ మొక్కలే లేవు, ఇది ఎడారి, మొక్కలే లేవు, ఇది కాంక్రీట్ జంగిల్ ఇక్కడ.
<laughs> అవును సార్. అవును సార్. అవును సార్.
అక్కడికి ఇక్కడికి పోలిస్తే మరి చాలా కదా. ఇప్పుడు అదేవిధంగా వికారాబాద్ సైడ్ కూడా, అదేవిధంగా మేడ్చల్ సైడ్, అదేవిధంగా చేవెళ్ళ సైడ్, అదేవిధంగా మొయినాబాద్ సైడ్, ఈ ఏరియాస్ అన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల అంత దగ్గరగా ఉంటాయి.
హ్మ్.
ల్యాండ్ బ్యాంక్ మనకి ఇంత ఎక్కువ ఉంది.
హ్మ్.
హైదరాబాద్కి స్పెషల్ ఏంటంటే అంతటా ల్యాండ్ బ్యాంక్ ఉంది, అన్ని వేపులా ల్యాండ్ బ్యాంక్ ఉంది.
ఓకే. ఓకే.
అండ్ ఈ ల్యాండ్ బ్యాంక్ కూడా, ఈ సాయిల్ కూడా చాలా మంచిది.
హ్మ్.
ఒకప్పుడు మా చిన్నప్పుడు మీకు తెలియదు ఇవన్నీ, గ్రేప్స్ అలా గ్రేప్ గార్డెన్స్ ఉండేవి, అదంతా ఆ రోడ్ అంతా గ్రేప్ గార్డెన్స్ ఉండేవి.
<laughs>
అలా జామకాయలు నర్సపూర్ హైవే వెళ్తుంటే మెదక్ నర్సపూర్ హైవే
హ్మ్. అవును సార్. చాలా మటుకు వెళ్తున్నప్పుడు, విలేజెస్ కూడా వెళ్తున్నప్పుడు మొత్తం మామిడి తోటలు.
అంతే. అవన్నీ ఇప్పుడు పోయాయి కదా. సో కాబట్టి ఇవన్నిటి మనం we are paying price. ప్రస్తుతం మనకి ఏంటంటే ఒక రకమైన బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, ఆయాసాలు రావటం ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు చెప్పినట్టుగా ఆ విధమైన ప్లేసెస్ మనం అనుకున్నాం కదా, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క డైరెక్షన్లో ఒక్కొక్క దగ్గర ఉన్నాయి.
హ్మ్.
సో ఆ ప్లేసెస్లో కనుక మనం కట్టుకుని ఉంటే అన్ని ప్లేసెస్ కూడా అంటే కాలానుగుణంగానే కాకుండా గవర్నమెంట్ కూడా అన్ని ప్లేసెస్లో క్లస్టర్స్ లాగా హౌసింగ్ కమ్యూనిటీస్ డెవలప్ చేయడానికి ప్లాన్లు చేస్తుంది. కాబట్టి కామన్ మ్యాన్కి అఫోర్డబుల్ ఏరియాస్ ఇవే కాబట్టి ఈ ఏరియాస్ అన్నీ కూడా రాబోయే కాలంలో పైకే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఆ విధంగా కూడా ఉంటుంది.
ఓకే.
మనం అలా లెక్కలు వేసుకోకూడదు, ఎందుకంటే మన ఇల్లు అన్నాక అది ఎంత పెరిగినా మనం అమ్ముకోలేము, సెంటిమెంటల్ అటాచ్మెంట్ ఉంటుంది.
అవును సార్.
అండ్ ఫస్ట్ హౌస్ అమ్ముతాం, ఒక పట్టణ అమ్మం అమ్మం కదా, బ
లేదు. లేదు. <laughs> మళ్ళా రి రెనోవేషన్ చేయించుకుంటాం. రీకన్‌స్ట్రక్షన్ చేయించుకుంటాం.
అంతే. వెళ్ళాలి, ఇది నా కొడుకులు కూతుళ్ళు వాళ్ళకి వెళ్ళాలని చెప్పి ఆ అలాగే ఆలోచిస్తారు తప్ప ఎవరు వదులుకోరు.
అవును సార్.
సో కాబట్టి మనకి ఇక్కడ హైదరాబాద్లో మీరు అడిగిన దానికి ఈ ప్లేసెస్ అన్నింటిలో కూడా పెద్ద పెద్ద ఇళ్ళు పెట్టుకుని, చిన్న అంటే పెద్ద స్థలము చిన్న ఇల్లు పెట్టుకుని కట్టుకోవడానికి అనువైనటువంటివి, ఎఫోర్డబుల్ ఎఫోర్డబుల్ నెక్స్ట్ ఇంకా కప్ చెప్తే కమ్యూటబుల్.
అవును సార్.
కానీ మనం ఎంచుకోవాల్సింది ఏంటంటే మన వృత్తిని బట్టి మనకి ఎక్కడ ఎక్కువగా రావాల్సి ఉంటుందో దాన్ని తీసుకుని, ఎల్బీ నగర్ రావాల్సిన వాడు వెళ్ళి వికారాబాద్ దగ్గర, హైదరాబాద్ మన గచ్చిబౌలిలో పనిచేసేవాడు వెళ్ళి హైదరాబాద్ దగ్గర పెడుతూ కష్టాలు కొనుక్కుంటారు.
హ్మ్. అవును సార్. హ్మ్. కష్టమే సార్ అప్పుడు. అది ఆయన కొని తెచ్చుకున్నట్టది.
కొని తెచ్చు <laughs> కొనుక్కు తెచ్చుకున్నట్టే కరెక్ట్, మనమే కొనుక్కున్నట్టు.
<laughs> అంతే.
ఆ విధంగా కాకుండా ఈ విధంగా ఇన్వెస్ట్ చేస్తే చాలా బాగుంటుంది.
<laughs> హ్మ్.
అది వాళ్ళందరూ కూడా అంటే మన దీంట్లో ఏంటంటే ప్రతి వాళ్ళని మనం ప్రభావితం చేసి గైడెన్స్ ఇవ్వడానికే మన ఛానల్ రియల్ ఎస్టేట్ ఛానల్ పెట్టడం జరిగింది కదా.
కరెక్టే. అవును సార్.
కాబట్టి వాళ్ళందరికీ మన సూచన ఏంటంటే మీరు ఫస్ట్ ఆలోచించుకోండి, భవిష్యత్తులో మీకు ఎక్కడ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నారు ఉంటే ఎక్కడికి ఎక్కువ ఫ్రీక్వెంట్గా వెళుతూ ఉంటారు, అది చూసుకుని దాని చుట్టుపక్కల ప్లేసెస్లో మీరు పెట్టుకుంటే అన్ని విధాల సుఖశాంతులు ప్లస్ భాగ్యవంతులు అవుతారు.
హ్మ్. హ్మ్. Okay sir. చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు sir. Thank you so much.
Thank you.
చూసారు కదా! మామూలుగా ఇల్లు ఎక్కడ కొనాలి? అలాగే మీరు మీ థాట్, మీ థింకింగ్ ఏంటి? మీకు ఇప్పుడు వీడియోలో మీరు చూసినట్టుగా పచ్చదనం ఉండాలి, ఆహ్లాదంగా ఉండాలి, ట్రాఫిక్ ఇబ్బందులు ఉండొద్దు, తక్కువ రేటుకు రావాలి అనుకుంటే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా కొంచెం అవుట్స్కట్స్కి కనుక మీరు వెళ్ళినట్లయితే మీరు అనుకున్న తక్కువ ధరలకు మీకు లభిస్తాయి. మీరు అనుకున్నట్టుగా మీరు జీవించవచ్చు. చూసారు కదా! ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే సార్ చాలా మంచి మంచి పాయింట్స్ రియల్ ఎస్టేట్ గురించి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలనే దాని గురించి బాగా చెప్తారు. ఇది ఇవాళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.